Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కొల్లేరు ప్రాంతంలోని సమస్యలు తెలుసుకునేందుకు సాధికార కమిటీ పర్యటన మొదలు కానుంది. అటు ప్రభుత్వంతో పాటు ఇటు కొల్లేరు ప్రాంతంలో పర్యటించి అక్కడి ప్రజల అభిప్రాయాలు తీసుకోనుంది కమిటీ.
సుప్రీంకోర్టు ఆదేశాలతో ఐదుగురు సభ్యులతో కూడిన కొల్లేరు కేంద్ర సాధికారత కమిటీ అమరావతిలో సీఎం చంద్రబాబుతో సమావేశం కానుంది. ఈ సమావేశంలో కొల్లేరు అంశాలపై చర్చిస్తారు. అనంతరం ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఏలూరు జిల్లాలో కొల్లేరు పరివాహక ప్రాంతాల ప్రజలతో సమావేశమవుతారు. పూర్వం కొల్లేరు ప్రజల స్థితిగతుల అధ్యయనంపై సుప్రీంకోర్టు నియమించిన అజీజ్, రామన్ సుకుమారన్ కమిటీలు నివేదికలు అందించాయి. తాజాగా మరోసారి సీఈసీ కమిటీ రానుండటంతో కొల్లేరు పరివాహక గ్రామాల్లో ఉత్కంఠ నెలకొంది. కొల్లేరు అభయారణ్యంపై రెండు వేల ఆరు ఏప్రిల్ పదిన జారీ చేసిన ఉత్తర్వులను ప్రభుత్వ అధికారులు ఉల్లంఘిస్తున్నారని, దీన్ని కోర్టు ధిక్కరణగా పరిగణించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో కొల్లేరులో ఆక్రమణలు తొలగించి మూడు నెలల్లో సరిహద్దులు నిర్ణయించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో సీఈసీ సభ్యులు కొల్లేరులో పర్యటించనున్నారు. ఈ కమిటీకి వినతులు ఇవ్వడానికి కొల్లేరు గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారు. ఇటీవల ఈ విషయంపై కొల్లేరు పెద్దలు కీలక సమావేశాలు నిర్వహించారు. ప్రతి గ్రామం నుంచి కొల్లేరు జీ రాయితీ, బీఫామ్ పట్టా వివరాలతో పాటు గ్రామంలో మౌలిక వసతులైన తాగునీటి చెరువులు, ఇంటి స్థలాల పంపిణీ, రహదారుల నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలని, పంచాయతీ సర్పంచ్ తీర్మానాలు అందించాలని నిర్ణయించారు.